హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. నేను ఉంటున్నానని మీ అన్నయ్య వదిన కూడా ఇద్దరు మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. నాకే అనిపించింది వాళ్ళిద్దరికీ ఫ్రీడమ్ ఇవ్వాలి అని. అప్పుడే కదా ఒకరినొకరు అర్థం చేసుకునేది. అది నిజమే అమ్మా. రేపు బుజ్జిని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఏమైందిరా? మామూలుగా అమ్మా, టాబ్లెట్స్ అయిపోయాయి, స్కాన్ చేస్తాము అన్నారని రేపు తీసుకుని వెళ్తాను. తీసుకొని వెళ్ళు, డబ్బులున్నాయా లేదంటే ఇవ్వనా? వద్దమ్మా ఉన్నాయి. ఈ వారం నువ్వేం పెద్దగా పనికి వెళ్ళలేదు కదరా, పైగా రేపు 1వ తారీఖు రెంట్ కట్టాలి కదా, పైగా నెల చీటీలు అన్నయ్య నాకు డబ్బులు ఇచ్చాడు, రేపు పింఛన్ డబ్బులు కూడా ఇస్తారు కదా. బుజ్జి హాస్పిటల్కి నేను ఇస్తాను, తనని తీసుకెళ్ళు. నిజం చెప్పాలంటే వంశీ దగ్గర డబ్బులు లేవు. ఉన్న 30,000 పుష్పగారిని 25,000 అప్పు కట్టాడు. తన అన్నయ్య కోసం మిగిలిన 5,000 అలానే ఉంచాడు ఇంటి అద్దె కోసం. సరేమా, అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పు, పుష్పగారికి 25,000 కట్టాను, మిగిలినవి వాడిని కట్టేయమను. నా దగ్గర ఇంకా డబ్బులు ఏమీ లేవు, ఉన్న డబ్బులు ఇంట్లో ఖర్చులకు పెట్టాను. అవేం పాడు చేయకు నాన్న, అలానే ఉంచు. అన్నయ్య ఎలానే ఇవన్నీ పంపించాడు కదా, మార్కెట్కి వెళ్ళి కాయగూరలు ఒకటే తెచ్చుకుంటే సరిపోతుంది, నువ్వు ఇబ్బంది పడుకో అని కిచెన్ రూమ్కి వచ్చి, బుజ్జి నువ్వు కూర్చొని నేను చేస్తావు. అయిపోయింది అత్తమ్మా, నీరసంగా ఉండి తొందరగా లేవలేకపోయాను అత్తమ్మా. ఈ టైంలో నీరసం, వాంతులు, కళ్ళు తిరగటం ఉంటాయి బుజ్జి, నువ్వు ఎక్కువ తిని రెస్ట్ తీసుకో, లేదంటే ఇంకా నీరస పడిపోతావు. ముందు నువ్వు బయటకు వచ్చేయని సిరిని బయటికి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ ఇచ్చింది. తాగి రిలాక్స్ అయింది సిరి. కాంతమ్మకు తెలుసు సిరి వంటలో బాగోలేకపోయినా పనులన్నీ తనే చేస్తుంది. ఓపిక లేకపోయినా వంట చేసి వంశీని జాగ్రత్తగా చూసుకుంటుంది. అంతేకాదు ఇల్లు కూడా శుభ్రంగా వదలదు. బుజ్జి నీకు ఏమైనా కావాలన్నా సరే నాకు చెప్పు, నేను వండుతాను. అత్తమ్మ నాకు ఎక్కువ పప్పు మామిడికాయ, పులిహోర, పన్నీర్, జీడిపప్పు కర్రీ, ఇంకా బంగాళదుంప పోపు తినాలని ఉంది. అత్తమ్మ నాన్ వెజ్ అస్సలు గిట్టడం లేదు, కాయగూరలు భోజనమే తినాలని ఉందని సిరి చెప్పగానే, సరే ఇవన్నీ నేను సాయంత్రం వండుతాను, ముందు నువ్వు పడుకో, నీరసంగా ఉన్నావు. పర్లేదు అత్తమ్మ అని సోఫాకి జారపడింది. ఇంకేంటమ్మా విషయాలు, ఆ దుర్గమ్మ ఏం చేస్తుంది? ఏముందిరా, అది ఊర్లోనే ఉంటే అందరి కాపురాల్లో నిప్పులు పోస్తుందని ఊరు నుంచి వెళ్ళేశారని జరిగిన విషయాలన్నీ చెప్పడం మొదలుపెట్టింది. షాప్లో పనిచేసే కుర్రాళ్ళందరికీ తలో డ్రింక్ ఇచ్చి కూర్చుని రేపు వచ్చి స్టాక్ సరదాలి, తొందరగా రావాలని చెప్పాడు. వస్తామన్నా. సరే జీతం ఎంత ఇవ్వను మీరే చెప్పండి నవ్వుతూ అడిగాడు శ్రీను. మా పనితనం చూశారు కదన్నా, కాబట్టి మీరే ఇవ్వండి.
సరే, ఈ రోజు నుంచి మీరు పనికి వస్తున్నారు కాబట్టి వచ్చే నెల 1వ తారీఖున ఇస్తాను, సరేనా? సరే అన్న, వెళ్తాము. ఆ జాగ్రత్త అని షాప్ క్లోజ్ చేసి తాళాలు తీసుకుని ఇంటికి వచ్చాడు శ్రీను. అప్పటికే అతని కోసం సోఫాలో కూర్చొని ఎదురు చూస్తుంది నళిని. వచ్చారా? ఇప్పుడే వాష్రూమ్లో వేడి నీళ్ళు పెట్టాను, స్నానం చేసి రండి అని టవల్ ఇచ్చింది. ఆమె ఇచ్చిన టవల్ తీసుకోలేదు. శ్రీను కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చి వేరే టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. కోపంతో రగిలిపోయింది నళిని. గత 10 రోజుల నుంచి శ్రీను ప్రవర్తన మారకపోవడంతో స్నానం చేసి రూమ్కి వచ్చి బట్టలు తీసుకొని రెడీ అయ్యి బయటికి వచ్చాడు. అతను రావడం చూసి గబగబా కంచంలో వేడివేడి అన్నం మటన్ కర్రీ వేసి సోఫాలో కూర్చున్న శ్రీను దగ్గరకు వచ్చి, తినండి. వద్దు, నాకు ఆకలిగా లేదు, నేను బయట తినేసి వచ్చాను. ఎందుకంటే నేనేమిచ్చినా తినటం లేదు, చివరికి నేనేం పెట్టినా తినటం లేదు. నీ చేతులతో ఏమిచ్చినా తినను తాగను, అర్థమైందా? కళ్ళు ఎర్ర చేసి అన్నాడు. ఏ ఎందుకు తినరు తాగురు? నీకు తెలుసా మీరు దూరంగా ఉంటున్నాను కానీ నేను ఎంత నరకం చూస్తున్నాను. మీకోసమే కదండి నా తప్పేంటో తెలుసుకుని మీతో కొత్త జీవితం మొదలు పెట్టాలని వచ్చాను. కానీ ఎందుకు మీరు నన్ను ఏదో పురుగును చూసినట్టు చూస్తున్నారని ఏడుస్తూ అడిగింది. నేను దూరం పెడితేనే నీకు అంత బాధ కలుగుతుంది. నీతో 7 అడుగులు వేసి జీవితం పంచుకున్న నన్ను కాదని ఆ సేటుతో మాట్లాడమే కాకుండా వాడిచ్చిన డబ్బులతో చీరలు కొనుక్కున్నావు. మరి నాకెంత బాధ కలగాలి, నాకెంత మండాలి అని శ్రీను కోపంగా అడగగానే నళిని మాట్లాడలేకపోయింది. నిజంగా నిన్ను మీ అమ్మమ్మ దగ్గర వదిలేస్తే నన్ను కాదని సేటుతో జీవితం పంచుకునేదానివే కదా. ఎందుకండి చచ్చిన పామును ఇంకా చంపుతున్నారు? అంత దూరం వస్తే నేను ఎలా నా శరీరాన్ని మరొకరికి అప్పచెప్తాను? మీకు తెలుసు కదా, డబ్బు కోసం నేను కొందరు మోసం చేస్తాను కానీ నా జీవితాన్ని నాశనం చేసుకోను. సేటుని అడ్డం పెట్టుకుని డబ్బు గురించి ఇల్లు కట్టాలని చూశాను కానీ ఒళ్ళప్ప చెప్పాలని కాదండి. ఇంకో మాట, ఇప్పుడైతే నన్ను నేను చాలా మార్చుకున్నా. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఒకరిని మోసం చేయాలన్న ఆలోచన కూడా నా మనసులో ఇప్పుడు లేదు. మనం దేవునికి ఎన్ని పూజలు చేసి ఎన్నో కోరికలు కోరుతాం కదా. మన కోరికలు విన్న దేవుడే మనం చేసే దుర్మార్గ పనులు కూడా చూస్తాడు. అది నేను ఆలస్యంగా తెలుసుకున్నాను. మిమ్మల్ని కాదని నేను తప్పు చేయనండి. నా బుద్ధి మంచిది కాదు కానీ తప్పుడు పనులు చేసే అంత చెడ్డదాన్ని కాదు అని ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. ఆమె మాటలకు శ్రీను ఏం మాట్లాడలేదు. మౌనంగా ఎప్పటిలానే బయటకు వచ్చి టెర్రస్పై ఒంటరిగా కూర్చున్నాడు. తన భార్య మాటలకి ఆలోచిస్తూ, ఇంతకు ముందులా నేను నీతో ఉండలేను నళిని. నా మనసులో ఎందుకో జరిగింది మర్చిపోవడం అంత తేలిగ్గా తీసుకోలేను. నీ తప్పేమిటో నువ్వు తెలుసుకున్నావని సరిపెట్టుకోలేను. ఎందుకంటే నేను మనిషిని, నాకంటూ మనసుంది. నువ్వు నా మనసును గాయం చేశావు. మళ్ళీ అంటే టైం పడుతుంది అనుకుని గోడకు జారబడి ఆలోచి. రోజులు గడుస్తున్నాయి. ఇటు శ్రీను జరిగింది మర్చిపోలేక బాధపడటం ఒక పక్క అయితే మరో షాప్కి జనం బాగా రావడంతో పైనున్న షాప్ పెట్టి వ్యాపారం బాగా అభివృద్ధి చేశాడు. డబ్బుకైతే కొదవలేదు ఇప్పుడు. ఒకరోజు శ్రీను షాప్లో కూర్చొని లెక్కలు చూస్తున్నాడు. ఇంతలో వచ్చింది సరోజ.
ఏంటమ్మా ఏమైనా కావాలా? ఎంతో సౌమ్యంగా అడిగాడు. నాకేం వద్దు కానీ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? లెక్క చూస్తున్నానమ్మా. ముందు నువ్వు ఇంటికి రా, కొట్టు కుర్రాన్ని చూడమను. సరే అమ్మ. బట్టల షాప్లోని గిరిని పిలిచి కొట్టును చూసుకోమని చెప్పి బయటకు వచ్చాడు. నువ్వు అసలు ఏం చేస్తున్నావు శ్రీను? అసలు నీ కోపం ఉండొచ్చు కానీ ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో కూడా పట్టించుకోవా? ఏమైందమ్మా? ఆ సేటు ఇప్పుడే ఇంటికి రావడం చూశాను. ఏంటి? షాక్గా అడిగాడు. అవును, కావాలంటే రా అని ఇంటి వరకు తీసుకొచ్చి సేటు బండి చూపించింది. నిజమే సేటు వచ్చాడు అనుకుని గుమ్మం వరకు వెళ్ళి అంతలోనే ఆగిపోయి ఎందుకు అనుమానం వచ్చి విండో వైపు వచ్చి హాల్లోకి చూశాడు. సుజాత కూడా శ్రీను కోపంగా నళిని చంపేసినా చంపేస్తాడని అతని దగ్గరే ఉంది. ఏంటి నళిని, కొత్తగా మీరు ఇక్కడ ఉంటారా? నవ్వుతూ అడిగాడు సేటు. కూర్చోండి సార్ ముందు అని నవ్వుతూ సోఫా చూపించింది. ఆ నవ్వు చూసిన సేటు మురిపెంగా సోఫాలో కూర్చున్నాడు. నళిని హాల్లో తలుపులు బార్లు తెరిచి సేటు దగ్గరకు వచ్చింది. ఏంటి సేటు గారు ఇలా వచ్చారు? మా ఆయన కోసమా? మీ ఆయన కోసమే కాదు, నీకోసం కూడా వచ్చా. ఎందుకో తెలుసుకోవచ్చా? మీ అమ్మమ్మ చికెన్ తీసుకొని రమ్మని అంది, తీసుకొచ్చాను. ఏంటి అప్పటి నుంచి మీ అమ్మమ్మ ఆచూకీ లేదు, నీ మాట లేదు, అసలు ఏం చేద్దాం నళిని? మీ ఉద్దేశం నాకు అర్థమైంది సేటు గారు. ఒక్క నిమిషం అంటూ లోపలికెళ్ళి రాత్రి సీను తెచ్చిన డబ్బు కట్లలో 4 కట్టలు తీసుకొని వచ్చి అతని చేతిలో పెట్టింది. విండో నుంచి చూస్తున్న శ్రీనుకి సుజాతకి ఏం అర్థం కాలేదు. సరోజకి ఏంటి నళిని డబ్బు సార్ అంటూ నళిని రెండు చేతులు జోడించి మీతో మాట్లాడాను కాదని అనటం లేదు. అలా అని మీ పక్కలోకి చేరి సుఖాన్నిచ్చే ఆడదానిగా నన్ను చూడకండి. నాకంటూ భర్త పిల్లలు ఉన్నారు. దయచేసి నా సంసార విషయాల్లో మీరు తలదూర్చకండి. ఇంకా ఈ డబ్బు మీకు మాకు స్థలం తక్కువ రేటుకి ఎందుకు ఇచ్చారో కూడా తెలుసు. అందుకే మిగిలిన డబ్బు కూడా మీకే ఇచ్చేస్తున్నా. ఇంకా మీరు నాకు 2000 నోటు ఇచ్చారు, అది కూడా ఆ డబ్బులోనే పెట్టాను. పదే పదే నాకు ఫోన్ చేసి విసిగించకండి. అంతేకాదు మీరు అనుకున్నట్టు నేను అలాంటి ఆడదాన్ని కూడా కాదు. దేవికి పట్టిన గతి నాకు వద్దు సేటు గారు. దేవి మొగుడు ఇంకా దేవిని మాత్రమే కొట్టాడు కానీ మా ఆయన అలా కాదు. ఆయన కోసం మీకు తెలీదు, తప్పు చేసింది ఎంత పెద్ద మనిషి అయినా సరే చంపి పడేస్తాడు. దయచేసి నాకు దూరంగా ఉండండి. మా ఆయనకి ఈ విషయం తెలిసిందంటే స్టేషన్ వరకు వెళ్ళి మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. అంతేకాదు సుందరి గారు మాకు దగ్గర బంధువు, పుష్పగారు తెలుసు కదా మీకు, ఆ ఊర్లోనే పేరున్న మంచి మనిషి. మీరు వేసే వేషాలన్నీ పుష్పగారికి తెలుసు. నా విషయంలో మీరు బలవంతం చేసినా సరే నేనే మీ మీద కేసు పెట్టి జరిగిన విషయాలన్నీ మీ ఆవిడకి చెప్తాను. చివరికి దేవి విషయం కూడా. ఎంత ధైర్యం ఉంటే నాతోనే ఇలా మాట్లాడుతుంది అనుకోకండి సేటు గారు. తప్పు నా వైపు ఉంది కాబట్టి నేను ఈ రకంగా మాట్లాడుతున్నా. ఇప్పుడంటే వచ్చారు కానీ ఇకపై మా ఇంటి గడప దాటి రాకండి. లేదంటే మీ ఆవిడ సుందరి గారు పోలీస్ స్టేషన్ గడప దాటాల్సి వస్తుంది.
ఊరు కాని ఊరు వచ్చాం, మా బ్రతుకులేవో మమ్మల్ని బ్రతుకుదామని దయచేసి మా జీవితాలను నాశనం చేయకండి, మీకు దండం పెడతానంటూ ఏడుస్తూ సేటుకి దండం పెట్టింది. పుష్పగారికి చెప్పగానే సేటుకి అప్పటికే చెమటలు పట్టాయి. నుదుటిన పట్టిన చెమట తుడుచుకుని, ప్లీజ్ నళిని, దయచేసి ఈ విషయం మా ఆవిడతో చెప్పొద్దు. పుష్పగారి కోసం నాకు బాగా తెలుసు, అప్పుడప్పుడు ఆవిడ ఇంటికి కూడా వస్తారు. ఈ విషయం తెలిసిందంటే సుందరి చాలా దూరంగా వెళ్తుంది. దయచేసి ఇంతటితో ఇవన్నీ వదిలేస్తాను. ఈ డబ్బు కూడా నాకు వద్దు నళిని, శ్రీను కష్టం చూశాను కదా, దయచేసి డబ్బు ఏమొద్దు అని భయంతో నోట్లు కట్టలు టేబుల్ మీద పెట్టాడు. సేటుగారు దయచేసి మీరు నాకు ఇచ్చిన 2000 అయినా తీసుకోండి అని 2000 నోటు ఇచ్చింది. తీసుకొని మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు సేటు. ఏడుస్తూ కూర్చుంది నళిని. సేటు రాగానే తనకి ఎక్కడలేని భయం వేసింది. నిజం చెప్పాలంటే ఇంట్లో ఎవరు లేరు. అందుకే ముందుగానే గుమ్మం తలుపులు తెరిచిపెట్టుకుని సేటుతో తను చెప్పాల్సిన విషయం అంతా చెప్తూనే మాటలతోనే తన భర్త తరపున వార్నింగ్ ఇచ్చింది. నిజం చెప్పాలంటే సేటు నా చంప ఈ చంప వాయించాలనుకుంది, కానీ వీధుల పాలైతే తన బరుపే పోతుందని ఆలోచించి ఇలా తెలివిగా సేటును వదిలించుకుంది.